మనకి శ్రావణ మాసం అనేది వచ్చేసింది. ఇక ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఈ నియమాలను పాటిస్తే చాలు. ఇక మన ఇంట్లో సిరి సంపదలకు లోటు అనేది ఉండదు. ఈ శ్రావణ మాసం మొత్తం ప్రతి ఒక్కరి ఇంట్లో సుఖశాంతులతో వెలిగిపోతూ ఉంటుంది. పూజలు, వ్రతాలు, నోములు అంటూ ఎన్నో రకాల పూజలు ఆచరిస్తూ ఉంటారు. మంగళవారం, గురువారం, శుక్రవారం రోజున అమ్మవారిని రకరకాలుగా వ్రతములు చేస్తూ అమ్మవారి యొక్క అనుగ్రహం కోసం ఎన్నో రకాల నోములు, వ్రతాలు ఆచరిస్తూ ఉంటారు. అంతటి శక్తివంతమైన ఈ శ్రావణ మాసం వచ్చేసింది. ఇక ఈ శ్రావణ మాసంలో ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఈ నియమాలను పాటించాలి. ఇలా పాటిస్తే చాలు, మీకు డబ్బుకు లోటు అనేది ఉండదు, ధనాకర్షణ పెరుగుతుంది. అలాగే మీకున్న సమస్యలన్నీ కూడా దూరం అవుతాయి. ఈ నియమాలు ఏంటి, ఎలా ఏం చేయాలి, ఎలా ఉండాలి అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు అర్థమవుతుంది. అలాగే మా ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. శ్రావణ మాసం అంటేనే హిందువులకు అత్యంత పవిత్రమైన మాసంగా మనం చెప్పుకోవచ్చు. ఈ శ్రావణ మాసంలో సంపదకు దేవత అయిన లక్ష్మీదేవిని వైకుంఠం వదిలి భూమిపైన అడుగు పెడుతుందట వేద పండితులు చెబుతున్నారు. ఈ శ్రావణ మాసంలో మన భక్తుల నట్టింట్లో కొలువై ఆ ఇంట్లో సిరి సంపదలు కలిగిస్తుందట, సకల భోగ భాగ్యాలను ప్రసాదిస్తుందంట. కాబట్టి ఈ శ్రావణ మాసంలో కొన్ని నియమాలను పాటిస్తే లక్ష్మీదేవి మీ ఇంటికి అడుగు పెడుతుంది, తలుపు తెరుస్తుంది. శ్రావణ మాసంలో లక్ష్మీదేవి మీ ఇంట్లోకి రావాలంటే ఉదయం నిద్ర లేవగానే మీ ఇంటి శుభ్రం చేసుకొని ఖచ్చితంగా అష్టదళ ముగ్గును వేయాలి. ఈ మీరు వేసే ప్రతి ముగ్గులో పద్మం రూపంలో ఉండాలి. లక్ష్మీదేవి పద్మం రూపంలో కొలువై ఉంటుంది కాబట్టి మీ ఇంటి ముందు ముగ్గు కూడా పద్మం రూపంలో ఉండాలి. అలాగే పూజ గదిని శుభ్రం చేసి పూజ గదిని ముందు కూడా ముగ్గును వేసుకోవాలి. ఇంట్లో పూజలు చేసుకోవాలి. శ్రావణ మాసంలో మీ ఇంట్లో పూజ చేసేటప్పుడు దీపంలో ఆవు నెయ్యితో పాటు 5 వత్తువులను వేసి దీపారాధన చేస్తే మీ ఇంటికి అఖండ ఐశ్వర్యం లభిస్తుంది. పూజ చేసుకునే సమయంలో ఇంట్లో ఉన్న స్త్రీలు ఇంట్లో వెంట్రుకలను పోసుకొని ఎట్టి పరిస్థితుల్లో తిరగకూడదు. పూజ చేసే సమయంలో శ్రావణ మాసంలో మీరు ప్రధానంగా లక్ష్మీదేవికి పూజ చేయాలి. ఈ శ్రావణ మాసంలో వచ్చే శ్రావణ శుక్రవారం రోజున ప్రతి ఒక్కరూ వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. అలాగే శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం ఇంట్లో ఖచ్చితంగా పూజ చేసుకోవాలి. ఈ మాసంలో ఇంట్లో పూజ చేసేటప్పుడు గులాబీ పువ్వులతో దేవుణ్ణి పూజిస్తే మీ ఇంటికి ఐశ్వర్య ప్రాప్తి లభిస్తుంది. కూర్చొని భోజనం చేయకూడదు. ఈ నెల రోజుల పాటు మంచం మీద కూర్చొని భోజనం చేస్తే మీకు రాబోయే కాలాల్లో డబ్బు సమస్యలు ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే కొబ్బరికాయ, ఈ కొబ్బరికాయ అంటేనే మనకు ఎంతో పవిత్రమైనది. అందులో ఉన్న నీటిని మనం ఎంతో పవిత్ర జలంగా భావిస్తూ ఉంటాము. ఈ కొబ్బరికాయలో త్రిమూర్తులు కొలువై ఉంటారంట. కాబట్టి మీరు కంటిక పేదరికంతో బాధపడుతుంటే ప్రతి శుక్రవారం ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవునికి కొబ్బరికాయను సమర్పించండి. ఇలా చేయడం వల్ల మీ ఇంటికి లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ఈ శ్రావణ మాసంలో ముఖ్యంగా శ్రావణ సోమవారం రోజు శివాలయానికి వెళ్ళి శివుణ్ణి పాలతో అభిషేకం చేస్తే మీ ఇంటికి రాజయోగం పడుతుంది. అలాగే ప్రతి శ్రావణ మంగళవారం రోజున మీ ఇంట్లో మంగళగౌరి వ్రతాన్ని ఆచరించాలి. వివాహమైన వారు చేస్తే సౌభాగ్యం లభిస్తుంది. వివాహం కాని స్త్రీలు చేస్తే ఈ వ్రతాన్ని ఆచరిస్తే మంచి మనసున్న వరుడు లభిస్తాడు. అలాగే లక్ష్మీదేవిని తులసి చెట్టులో కొలువై ఉంటుంది అని ప్రతి ఒక్కరూ నమ్ముతారు. కాబట్టి మన శాస్త్రాల ప్రకారం శ్రావణ మాసంలో తులసి చెట్టు దగ్గర ఎవరైతే నెయ్యితో దీపాన్ని వెలిగిస్తారో 11 ప్రమిదలను నెయ్యితో దీపాన్ని వెలిగించి ఎవరైతే 11 ప్రదక్షిణలను ఉన్నట్లయితే మీకు సకల శుభాలు కలుగుతాయి. ఈ శ్రావణ మాసంలో ప్రతి ఇంటి గుమ్మానికి నిండు మామిడాకులను పెట్టుకోవాలి. అలాగే మీ ఇంటి గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లను పెట్టుకుంటే ఈ శ్రావణ మాసంలో మీ ఇంటికి ఎవరైనా ముత్తైదులు వస్తే వారికి కుంకుమ పసుపులు పెట్టి అలాగే ఎవరితోనూ అబద్ధాలు చెప్పకూడదు. ఈ శ్రావణ మాసంలో పూజ చేసే వాళ్ళు ఆకుకూరలు, ఉల్లిగడ్డలు, అలాగే వెల్లుల్లి తినడం అశుభం అని మన వేద పండితులు చెబుతున్నారు. అలాగే శ్రావణ మాసంలో వచ్చే ఏకాదశిన రోజుల్లో వంకాయను తినకూడదని శివుని యొక్క కన్నీటి చుక్క నుండి రుద్రాక్ష ఉద్భవించింది. కాబట్టి శివునికి ఇష్టమైన రుద్రాక్షను శ్రావణ మాసంలో మీ ఇంటికి తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకుంటే చాలు, చాలా మంచిదని మన శాస్త్రాలు చెబుతున్నాయి. మీ ఈ శ్రావణ మాసంలో ఇంటిని శుభ్రం చేసే సమయంలో నీటిలో కొంచెం రాళ్ల ఉప్పును మరియు కొంచెం పసుపును వేసి ఇల్లంతా శుభ్రం చేసుకోండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ వెళ్ళిపోయి మీ ఇంట్లోకి ముక్కోటి దేవతలు అడుగు పెడతారు. మన హిందూ ధర్మంలో బీరువాను లక్ష్మీదేవి స్వరూపంగా పోలుస్తారు.
కాబట్టి ఈ శ్రావణ మాసంలో ఈ మీ బీరువాను శుభ్రంగా తుడిచి మీ బీరువాకి కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల మీ బీరువాలో ఎల్లప్పుడూ ధనం అనేది ఉంటుంది. అలాగే ఈ శ్రావణ మాసంలో వచ్చే ప్రతి మంగళవారం, శుక్రవారం రోజున గడ్డం తీసుకోవడం, జుట్టు కత్తిరించుకోవడం, గోళ్ళు కత్తిరించుకోవడం వంటి పనులను అస్సలు చేయకరాదు. ఇలా చేస్తే మీ జాతకంలో అనేక సమస్యలు ఎదురవుతాయని హిందువులు ఎంతో పవిత్రంగా భావించే శ్రావణ మాసంలో ఎవరు మాంసం ముట్టుకోకూడదు. అదేవిధంగా మీ శరీరానికి నూనెను రాసుకోకూడదు. ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో మధ్యాహ్నం సమయంలో అస్సలు నిద్రపోకూడదు. రాగి పాత్రలో చేసిన ఆహార పదార్థాలను కూడా ఈ శ్రావణ మాసంలో తినకూడదు. ఈ శ్రావణ మాసంలో ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ 2 పూట్ల స్నానం చేయాలి. ఈ నెలలో ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక రాగి చెంబులో నీళ్లు పోసి అందులో 2 తులసి ఆకులను, 2 లవంగాలను వేసి మీ పూజ గదిలో పెట్టి పూజ చేసుకోవాలి. పూజ పూర్తయిన తర్వాత ఈ నీటిని తీర్థంలాగా స్వీకరించాలి. దేవుడి ముందు ఉంచిన ఈ నీటితో దైవశక్తి బలంగా నిండి ఉంటుంది. కాబట్టి ఈ శ్రావణ మాసంలో మీ ఇంటి దగ్గర జమ్మి చెట్టును నాటితే చాలా పుణ్యఫలం అనేది లభిస్తుంది. మీ ఇంటి దగ్గర జమ్మి చెట్టు ఉన్నట్టయితే మీరు జమ్మి చెట్టును నాటడం వలన శివుడు సంతోషించి మీ కోరికలను వెంటనే నెరవేరుస్తాడు. ఈ మాసంలో ప్రతిరోజు పూజ చేసేవారు బ్రహ్మచర్యాన్ని పాటించాలి. నెలసరి సమయంలో పూజ గది వైపు వెళ్ళకూడదు. ఈ శ్రావణ మాసంలో ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత గాయత్రి మంత్రాన్ని జపిస్తే సర్వ పాపాలు నశిస్తాయి. అలాగే ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని జపిస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలు అన్నీ తొలగిపోయి మీకు విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. ఎవరికైతే అమ్మవారి యొక్క అనుగ్రహంతో పాటు విష్ణుమూర్తి యొక్క అనుగ్రహాన్ని పొందుతారో వారికి అనేక రకాలుగా పరిష్కారం అనేది ప్రాప్తిస్తుంది. ఖచ్చితంగా మనస్ఫూర్తిగా ఆచరించండి, అన్నీ మంచే జరుగుతాయి. మన ఇంట్లో పూజ చేసే ఆడవారు ఖచ్చితంగా ఈ నియమ నిష్టలను పాటిస్తూ అమ్మవారి యొక్క పూజను ఆచరించండి. ఇక మీ పూజకు లోటు అనేది ఉండదు. ఖచ్చితంగా మనస్ఫూర్తిగా ఆచరించండి. నేను చెప్పిన దానికి మీకు ఫలితం అనేది కలుగుతుంది. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.